సమాజంలో ప్రతి ఒక్కరూ గౌరవంగా జీవించాలన్న లక్ష్యంతో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం మేరకు ఇంతకుముందు మూడు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలకు పెంచి ఎన్టీఆర్ భరోసా లబ్ధిదారులకు అందిస్తున్నామని అన్నారు. టంగుటూరు మండలం సూరారెడ్డిపాలెం వల్లూరు పంచాయతీ పరిధిలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పథకం లబ్ధిదారులకు మంత్రి పింఛన్ నగదును పంపిణీ చేశారు.
కన్ను ఆపరేషన్ చేసుకున్నా ఎన్ని రోజులు అవుతుంది? ఇప్పుడు నాలుగు వేలు ఇస్తున్నారు చంద్రబాబు నాయుడు, సంతోషంగా ఉందా? ఏ ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్? నీకు రెండు వేలు ఎప్పటి నుంచి వస్తుందా?
ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానం మేరకు అర్హులైన లబ్ధిదారులందరికీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో, పట్టణాల్లో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా కింద సామాజిక భద్రత పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. పేద ప్రజల సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు. ఒకటవ తేదీన ప్రభుత్వ సెలవు వస్తే ముందు రోజునే పెన్షన్ పంపిణీ జరిగేలా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు మంత్రి తెలిపారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అత్యధిక మొత్తంలో సామాజిక పెన్షన్ మొత్తాన్ని ఇస్తున్నట్లు మంత్రి వివరించారు. జిల్లాలో మొత్తం రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల నూట నలభై నాలుగు మందికి నూట ఇరవై రెండు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయల పింఛన్ కింద ఇస్తున్నట్లు మంత్రి తెలిపారు. కార్యక్రమంలో సాంఘిక సంక్షేమ శాఖ డీడీ లక్ష్మానాయక్, ఎంపీడీఓ రత్నజ్యోతి, సూరారెడ్డిపాలెం సర్పంచ్ నర్రా శైలుష, సచివాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీల కలయికతో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఒక మనసున్న ముఖ్యమంత్రి, ఒక సామాజిక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి, సేవా గుణం కలిగిన ముఖ్యమంత్రి, అదేవిధంగా సామాజిక సేవలో ఉంటున్నటువంటి ఉప ముఖ్యమంత్రి ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మనం చూస్తా ఉన్నాం. ఎన్నికల సమయంలో గవర్నమెంట్ ఎలక్షన్ జరగకుండా ఎప్పుడు ఇస్తారనుకున్నారు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల్లో కూడా ఈ లెక్కను పెంచి జూలైలో ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ప్రతి నెల ఒకటో తేదీకి ఇస్తున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగుల చేత పంపిణీ చేస్తున్నాం కాబట్టి సెలవు వస్తే ఒకటో తేదీ ముందు రోజే పంపిణీ చేసాం పోయిన నెలలో. ఒకవేళ రెండు రోజులు సెలవు వస్తే రెండు రోజుల ముందే ఈ సామాజిక భద్రతా పెన్షన్ పెంచే విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకుందని మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ముప్పై ఐదు రూపాయలు ఎన్టీ రామారావు గారు పెన్షన్ పెడితే డెబ్బై రూపాయలు చంద్రబాబు నాయుడు గారు చేస్తే ఆ డెబ్బైని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో పెన్షన్ రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఐదు వందల రూపాయల పెన్షన్ ఇక మనకి దివ్యాంగులకు ఇచ్చేటువంటి పెన్షన్ కూడా పదిహేను వందలు, ఆ తర్వాత మూడు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం విషయం మీకు తెలియజేయాలి. ఆ మూడు వేలని ఈరోజు ఆరు వేలు చేయడం జరిగింది, రెండు వేలని నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. ఇక్కడ ఒక విషయం తీసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ప్రభుత్వం మూడు వేలు ఇస్తామని చెప్పి మోసం చేసి మొదటి రెండు సంవత్సరాలు రెండు వందల యాభై పెంచారు, ఆ తర్వాత రెండు వందల యాభై పెంచారు, ఆ తర్వాత రెండు వందల యాభై పెంచారు. మూడు వేలు జనవరి, ఫిబ్రవరి, మార్చి మూడు నెలలకు మాత్రమే ఇచ్చారు. ఏప్రిల్ నుంచి మన ప్రభుత్వం ముందు నుంచి నాలుగు వేలు ఇస్తూ పోతుందనే విషయాన్ని కూడా మీరు.